చదువుల తల్లి సరస్వతిపై స్వయంగా ఓ ఉపాధ్యాయురాలే నోరు పారేసుకుంది. రాజస్థాన్లోని బరాన్ జిల్లాలో రిపబ్లిక్ డే సందర్భంగా జరిగింది ఈ ఘటన. ఆమె కామెంట్లను సీరియస్గా తీసుకున్న ఉన్నతాధికారులు దర్యాప్తు కోసం కమిటీ వేశారు. తాజాగా ఆమెను విధుల నుంచి తొలగించారు. లకాడియాలోని ప్రాథమిక పాఠశాలలో రిపబ్లిక్ డే కోసం స్టేజ్ ఏర్పాటు చేసి మహాత్మా గాంధీ, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఫోటోల్ని పెట్టారు. వారి ఫోటోల సరసన సరస్వతీదేవి ఫోటో పెడుతుండగా హేమలత భైరవ అనే ఉపాధ్యాయురాలు అడ్డుకున్నారు. విద్య కోసం సరస్వతీదేవి ఏం చేసిందని ఆ ఫోటో పెడతారని ప్రశ్నిస్తూ ఫోటో పెట్టకుండా అడ్డుకున్నారు. ఇందుకు సంబంధించిన వీడియో వైరల్ అయి ఉన్నతాధికారుల దృష్టిలో పడింది. వెంటనే దర్యాప్తు కోసం క్రమశిక్షణా కమిటీ వేశారు. దర్యాప్తు జరిపిన కమిటీ హేమలత వ్యాఖ్యలు నిజమేనని తేల్చి చర్యలు తీసుకోవాల్సిందేనని ప్రతిపాదించింది. దీంతో ఉన్నతాధికారులు ఆమెను విధుల నుంచి సస్పెండ్ చేశారు. దీనిపై రాజస్థాన్ విద్యాశాఖ మంత్రి మదన్ దిలావర్ మాట్లాడుతూ సరస్వతీదేవిని టీచర్ హేమలత అవమానించి హిందూ దేవతల పట్ల చులకన భావంతో మాట్లాడారని, అందుకే చర్యలు తీసుకున్నట్లు తెలిపారు.